హలో అండి, ఈరోజు మనం రాజమండ్రి నుంచి భీమవరంకి ఒక ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాం. అది కూడా మనకి వందే భారత్ లాంటి ఒక మెమో ప్యాసింజర్లో. చూద్దాం అసలు లోపలికి వెళ్ళి. చాలా రోజుల తర్వాత రాజమండ్రి రైల్వే స్టేషన్ అయితే నేను చూపిస్తున్నానండి. ఎందుకంటే ఈ మధ్య కాలం చూపించలేదు ఒకసారి మన రాజమండ్రి రైల్వే స్టేషన్ని. మనకి మన ట్రైన్ అయితే వచ్చేస్తుందండి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీదకి. మనకి ప్లాట్ఫామ్ నెంబర్ మూడు మీద చెన్నై నుంచి హౌరా వెళ్ళే మెయిల్ ఎక్స్ప్రెస్ అయితే ఉంది. మన ట్రైన్ ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీదకి అయితే వచ్చిందండి. నేను చాలా డిసప్పాయింట్ అయ్యానండి, ఎందుకంటే మనకి కొత్తగా వేసిన మెట్రో లోకల్ ట్రైన్ లాగా ఉంటుంది అది. ముంబై ఆ సైడ్ తిరిగే లోకల్ ట్రైన్ లాగా ఉండే ట్రైన్ ఏమో అనుకుని వచ్చేసాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మన పాత మెమో వచ్చింది. చాలా డిసప్పాయింట్ అయ్యాను నేనైతే.
రే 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 పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నేను రీసెంట్గా చూశానండి ఆ ట్రైన్, దానికోసం అని చెప్పేసి వచ్చా. అదేంటంటే మనకి నిడదవోలు నుంచి భీమవరం, నరసాపురం భీమవరం మధ్యలో నడుస్తుంది ఆ ట్రైన్. మన రాజమండ్రి దాకా ఎక్స్టెన్షన్ చేశారు. ఆ ట్రైన్ ఏమో అనుకొని వచ్చా, ఇక్కడికి వచ్చిన తర్వాత సీన్ రివర్స్ అయిపోయింది. నేను ఆల్రెడీ ఈ ట్రైన్లో ఆల్రెడీ ఒకసారి ఒక జర్నీ చేశాను, మళ్ళీ ఇది రెండోసారి. Rajahmundry railway station platform number two మీద నుంచి ఏదో ట్రైన్ సైలెంట్గా అయితే వెళ్ళిపోతుంది. ఏంటిది, చెన్నై నుంచి న్యూ జల్పాయిగురి వెళ్ళేది. ఈ ట్రైన్ రాజమండ్రిలో ఆగదండి, ఇది ఏలూరులో ఆగుద్ది ట్రైన్. మన ట్రైన్ రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరిపోయిందండి. మనం నెక్స్ట్ ఆగేది కొవ్వూరు. ఇది ట్రైన్ ఈ ట్రైన్ మనకి గోదావరి మీద నుంచి కాకుండా డైరెక్ట్గా రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్తుందండి ఈ ట్రైను. చూద్దాం మన గోదావరి రైల్వే స్టేషన్ని
నాకు అర్థం కాలేదు సార్.
స్కిప్ చేస్తుంది. మనకి ప్లాట్ఫామ్ నెంబర్ రెండు మీదకి స్పెషల్ ట్రైన్ అయితే ఒకటి వచ్చిందండి. సికింద్ర హైదరాబాద్ నుంచి అనకాపల్లి వెళ్ళే స్పెషల్ ట్రైన్ ఇది. మన ట్రైన్ చూస్తూ ఉండగానే మన రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ మీదకి అయితే వచ్చేసిందండి. ఈ train Godavari railway station skip చేసి కొవ్వూరు, రాజమండ్రి, కొవ్వూరు, మనం కొవ్వూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. మనకి ప్లాట్ఫామ్ నెంబర్ టూ మీద ఏదో ట్రైన్ ఉంది, లింగంపల్లి గౌతమి ఎక్స్ప్రెస్. మనకి ఇది దేవగిరి ఎక్స్ప్రెస్ కూడా ఈ ట్రైన్ అయితే కన్వర్ట్ చేసి లింగంపల్లి నుంచి ముంబైకి తిరుపుతూ ఉంటారు. ఈ ట్రైన్ జర్నీలో నేను చేసా, చాలా బాగుంటుంది. చూడండి ఈ ట్రైన్ జర్నీ. నేను లింగంపల్లి నుంచి ఈ ట్రైన్కి నిజామాబాద్ దాకా ట్రైన్ జర్నీ చేశాను. బాబోయ్ ఖాళీ ఉండదండి బాబు అసలు ఈ ట్రైన్.
మనకి కొవ్వూరు రైల్వే స్టేషన్లో కొన్ని ట్రైన్స్కి అయితే హాల్ట్ ఇచ్చారండి. అవి ఏంటంటే తిరుమల ఎక్స్ప్రెస్కి మనకి కొవ్వూరు రైల్వే స్టేషన్లో హాల్ట్ ఇచ్చారు. అండ్ విశాఖపట్నం మచిలీపట్నం ఎక్స్ప్రెస్ కూడా మనకి కొవ్వూరు రైల్వే స్టేషన్లో హాల్ట్ ఇచ్చారు. జాన్బామ్ ఎక్స్ప్రెస్కి ఏమో మనకి అనపర్తిలో రైల్వే స్టేషన్లో హాల్ట్ అయితే ఇచ్చారండి. మనకి ట్రైన్ కొవ్వూరు రైల్వే స్టేషన్ తర్వాత నిడదవోలు రైల్వే స్టేషన్ అవుతుందండి. నిడదవోలు తర్వాత కాల్దారి, కాల్దారి తర్వాత తణుకు, తణుకు తర్వాత Relangi, Attili, Manchili, Aravalli, Vandra, Bhimavaram town junction railway స్టేషన్కి అయితే వెళ్తుందండి ఈ ట్రైను. ఈ ట్రైన్ నెంబర్ చూసుకుంటే కనుక six seven two four one Rajahmundry నుంచి ఉదయం ముప్పై ఒక్క నిమిషాలకి అయితే రాజమండ్రి బయలుదేరుతుంది. భీమవరం వెళ్ళేసరికి ఆరు గంటల నలభై ఒక్క నిమిషాలకి అయితే చేరుకుంటుందండి భీమవరం ఈ ట్రైను. ఇదేంటండి సూపర్ ఫాస్ట్ ట్రైన్లా కొడుతున్నారు, మామూలుగా చితక కొట్టేస్తున్నాడు. నిడదవోలు రైల్వే స్టేషన్ మనకు ఆ చివరి కనిపిస్తుంది చూసారా, అదేనండి మూడో ట్రాకు. విజయవాడ విశాఖపట్నం మధ్య మూడో ట్రాక్ అయితే వేయబోతున్నారు కదా, అది చివరి కనిపిస్తుంది కదా, అదేనండి మూడో ట్రాకు. ఇప్పుడు మనం నిడదవోలు రైల్వే స్టేషన్ లోపుకి ఎంటర్ అయిపోతున్నాం. హాయిగా నిడదవోలు రైల్వే స్టేషన్లో కదా మన ట్రైన్ ఎంటర్ అవుతుందండి. చూద్దాం మనం అనుకున్న ఆ లోకల్ ట్రైన్ ఇక్కడ నిడదవోలు రైల్వే స్టేషన్ ఉందో లేదో అనేది. నిడదవోలు రైల్వే స్టేషన్కి మనకి మొత్తం ఐదు ప్లాట్ఫామ్లు అయితే ఉంటాయండి. ఇప్పుడు మన ప్లాట్ఫామ్ నెంబర్ రెండు మీదకి అయితే వెళ్తుంది. మనకి రీసెంట్గానే రెండు ప్లాట్ఫామ్లు కట్టారు, కడుతున్నారు, ఇంకా ఇంకా వర్క్స్ అయితే జరుగుతున్నాయి, పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాలేదు. ఇప్పుడు మనం ప్లాట్ఫామ్ నెంబర్ టూ మీదకి అయితే వెళ్తున్నాం. Welcome to Nidadavolu junction railway station. మనకి ఇక్కడ నుంచి ఒక జంక్షన్ రైల్వే స్టేషన్ అయితే ఉంటుందండి. మనకి కొన్ని ఒక లైన్ ఏమో ఇలాగ విజయవాడ లైన్స్ కట్ అయితే ఇంకొక లైన్ ఇంకొక లైన్ ఏమో మనకి ఇలా భీమవరం గుడివాడ ఆ లైన్ అయితే కట్ అవుతుందండి. నిడదవోలు రైల్వే స్టేషన్లో ఇంకా ఎక్స్కలేటర్ అయితే ఓపెన్ చేయలేదు, తొందరలోనే ఓపెన్ చేయబోతున్నారు. నిడదవోలు రైల్వే స్టేషన్లో మాత్రం ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చాలా పెద్దది కడుతున్నారండి బాబు. అదిగోండి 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 చూసారా, ఇక్కడ ఏమో ఎక్స్కలేటర్ కూడా వస్తుందండి. ఎక్స్కలేటర్ కూడా వచ్చేసినట్టుగానే ఉంది, వస్తుంది కదా, వచ్చేసినట్టుగానే ఉంది. ఓపెన్ చేశారో లేదో చూద్దాం. మనకి పక్క ప్లాట్ఫామ్లో ఉన్నదేమో నిడదవోలు నుంచి భీమవరం వెళ్ళే మేము ఎక్స్ ప్యాసింజర్ అండి. ఇది ఆరున్నరకి మనకి విజయవాడ ప్యాసింజర్ వచ్చిన తర్వాత ఇది బయలుదేరుతుంది. అసలుకైతే కనుక ఆ ట్రైన్ నేను ఇక్కడ ఉంటుందేమో అని expert చేసా, ఇక్కడ కూడా కూడా లేదు.
నిడదవోలు ఒక జంక్షన్ కదండి. మనకి ఇలా ఈ లైన్ పెట్టుకుని ఇలా వెళ్ళిపోతే కనుక మనం డైరెక్ట్గా విజయవాడ మెయిన్ లైన్లోకి వెళ్ళిపోతామండి. హౌరా చెన్నై మెయిన్ లైన్ ఇది విజయవాడ విశాఖపట్నం సెక్షన్లో ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఒక జంక్షన్ కట్ అయిపోయి ఇలాగ భీమవరం నరసాపురం వెళ్తాం. మన ట్రైన్ భీమవరం తర్వాత నిడదవోలు తర్వాత వెళ్ళి ఆగేది కాల్దారి, కాల్దారి తర్వాత తణుకు, తణుకు తర్వాత రేలంగి, రేలంగి తర్వాత అత్తిలి. మనం చాలా రోజుల తర్వాత మళ్ళీ భీమవరం సెక్షన్లోకి అయితే వచ్చామండి. ఆల్రెడీ అంతకుముందు ఇది సింగిల్ లైన్గా ఉండేది, ఇప్పుడు డబుల్ లైన్ చేశారు. చేసి దగ్గర దగ్గరగా మనకి ఒక ఒకటిన్నర సంవత్సరం అయితే అయ్యి ఉండొచ్చు నాకు తెలిసి. ఈ ట్రైన్ పేరుకే ప్యాసింజర్ కానీ సూపర్ ఫాస్ట్ లాగా వెళ్తుందండి. మనం చూస్తూ ఉండగానే కాల్దారి రైల్వే స్టేషన్ లాగా అయితే వచ్చేసామండి. కాల్దారి రైల్వే స్టేషన్కి మొత్తం రెండు ప్లాట్ఫామ్లు అయితే ఉంటాయండి. ఇప్పుడు మనం ఆగింది platform number two. Kaldari railway station next Tanuku ఆగుతుంది. తణుకు తర్వాత రేలంగి, రేలంగి తర్వాత అత్తిలి. కాల్దారి రైల్వే స్టేషన్ మన ట్రైన్ బయలుదేరిపోయింది. ఇప్పుడే మన ట్రైన్ ఒక ట్రైన్ అయితే క్రాస్ ఓవర్ చేసింది. సూపర్ ఫాస్ట్ క్రాస్ ఓవర్ ఇది. మన ట్రైన్ ఇప్పుడే ఒక train super fast cross over చేసింది, జుమ్మని కొట్టాడు. నెక్స్ట్ ఎలాగో ఆగి తణుకు అదే నిడదవోలు రైల్వే స్టేషన్ ఆ ట్రైన్. మన ఆగేది Tanuku railway station. Satyavada railway station మన ట్రైన్ అయితే ఓవర్టేక్ కొడుతుందండి, మామూలు కాదు. ఇంకా హై స్పీడ్ క్రాసింగ్ చేసింది మన ట్రైన్ సత్యవాడ రైల్వే స్టేషన్ని. Welcome to Relangi railway station. Relangi అంటే మీకు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సిరిమల్లె చెట్టు సినిమా గుర్తుకు రావాలి. అక్కడే ఉంటాడు మన రేలంగి మావయ్య.
మనకి తణుకు రైల్వే స్టేషన్ దగ్గరలోనే బస్ స్టాండ్ కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా తణుకు రైల్వే బస్ స్టాండ్ అది. ఇక్కడ నుంచి రఫ్గా ఒక ఎక్కువ దూరం కూడా లేదండి, వచ్చేసింది. మనకి ఆపోజిట్లో రెడీగా ఏదో ట్రైన్ అయితే ఉంది. ఏం ట్రైనో చూద్దాం అసలు. అది మన ట్రైన్ లోపలికి వెళ్తుంది, ఆ ట్రైన్ బయటకు వస్తుంది. ఏం ట్రైన్ ఇది? కాకినాడ పోర్ట్ స్పెషల్ అనుకుంటా. టాటానగర్ ఎర్నాకుళం, కాకినాడ పోర్ట్ కదండి. ఎర్నాకుళం నుంచి ఇప్పుడు టాటానగర్ అయితే వెళ్తుంది ఈ ట్రైను. రాజమండ్రిలో నిడదవోలు ఎక్కడా కూడా ఫుల్ అవ్వలేదు, కానీ ట్రైన్ తణుకు రైల్వే స్టేషన్ మాత్రం ఫుల్గా ఫుల్ అయ్యేలా ఉంది. చాలామంది జనాలు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు తణుకు రైల్వే స్టేషన్కి. మనకి నిడదవోలు భీమవరం సెక్షన్లో పెద్ద రైల్వే స్టేషన్ ఏదైనా ఉందంటే అది తణుకు రైల్వే స్టేషన్. ఇక్కడ మొత్తం మూడు ప్లాట్ఫామ్లు అయితే ఉంటాయండి తణుకు రైల్వే స్టేషన్కి. మన ట్రైన్ బయలుదేరిపోవడానికి సిద్ధంగా ఉంది, బయలుదేరిపోయింది కూడా. తణుకు రైల్వే స్టేషన్ దగ్గర మనకి ఏదో పెద్ద ఫ్యాక్టరీ ఉందండి ఇక్కడ. ఇది ఏం ఫ్యాక్టరీయో మరి మీరు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. మనకి అత్తిలి దగ్గర మన ట్రైన్ ఒక కరువు అయితే కొడుతుందండి. ఇంకా కరువు కొడుతూనే ఉంది మన ట్రైన్ కరువుడు. అబ్బా, మనం ఎలాగ అత్తిలి రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అవుతున్నాం, మనకు ఆపోజిట్లోనే సర్కార్ ఎక్స్ప్రెస్ అయితే వచ్చిందండి ప్లాట్ఫామ్ నెంబర్కి. మనం అత్తిలిలో అయితే దిగిపోయామండి. మన ట్రైను భీమవరం దాకా వెళ్ళిపోద్ది. వీడియో ఎక్కడ ఎండ్ చేస్తున్నా. ఈ వీడియోలో అంతా కింద కామెంట్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కనుక please do subscribe. Thank you for watching. మళ్ళీ వచ్చే వీడియోలు కలుద్దాం. జై హింద్. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇదంతా కూడా అత్తిలి ఊరు మెయిన్ రోడ్. ఇది సీసీ రోడ్లు ఉన్నాయి. నేను ఇంకా మెయిన్ రోడ్ కాదు ఏదో వీధి అనుకున్నా, బట్ ఇది సీసీ రోడ్లు ఉన్నాయి. ఇది అంతా మెయిన్ రోడ్డు అత్తిలి.